హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు మంచి kadas collection అయితే తీసుకుని వచ్చాను. మన ముకుంద జ్యువెలర్స్లో ఎందుకు కొనాలి అంటారా? మరి బంగారం కొనాలంటే బంగారం షోరూమ్కి అయితే రావాలి కదండి. మన Mukunda jewellers first ever factory outlet అండి. మేకింగ్ ఛార్జెస్ లేవు, జీరో విఐ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. మన బంగారం కొనాలంటే బంగారం ప్లేస్ ఇదే కదండి. సో ఈరోజు మీకు kadas collection చూపించబోతున్నాను, చూద్దామండి. బిందు గారు బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చారమ్మా. సో ఇప్పుడు వీటి గురించి ఒకసారి మాకు చెప్తారా?
మనకి ఇది 19 గ్రామ్స్లో వస్తుంది సార్. మనకు
ఒక్క నిమిషం. 19 గ్రామ్సా?
19 గ్రామ్స్ నెట్ వెయిట్.
వావ్, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. 19 గ్రామ్స్ మాత్రమే. సూపర్. నెక్స్ట్
ఇది మనకు 17 గ్రామ్స్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్లో వస్తుంది.
17, వావ్, 17 గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Beautiful. Next 22 carats 916 hallmark గల చక్కటి బంగారం అండి.
ఇది 17 గ్రామ్స్లో వస్తుంది మనకు.
17 గ్రామ్స్ అండి. అసలు ఎంత సీజెడ్స్లో ఉన్నాయి.
సీజెడ్స్ ఉన్నాయండి.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకుని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్
ఇది మనకు 17 గ్రామ్స్.
17 గ్రామ్స్ అండి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూసారా? అంటే చాలా లైట్ వెయిట్లోనే చాలా గ్రాండ్ అపిరెన్స్ని మనకి చూస్తున్నాం ఇక్కడ. Beautiful collection, beautiful beautiful collection. అసలు ఎంత బాగుందో అసలు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే, నెక్స్ట్
ఇది కూడా మనకు 17 గ్రామ్స్లో వచ్చింది. మధ్యలో మనకు లక్ష్మీదేవి వచ్చింది.
ఒక్క నిమిషం చూద్దాం డీటెయిల్గా. వావ్, చూడండి ఎంత డీటెయిల్గా ఇచ్చారో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే భలే నచ్చింది అసలు. ఎన్ని గ్రామ్స్ అమ్మా?
17 గ్రామ్స్.
17 గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చుట్టూ కూడా మనకి ఇలా ఉందన్నమాట. సో మీకు మెయిన్ ఇది కాబట్టి మీకు అంత మెయిన్ చూపించేస్తున్నాను నేను. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. నెక్స్ట్
20 గ్రామ్స్.
20 గ్రామ్స్ అండి.
20 గ్రామ్స్లో వస్తుంది.
వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి అసలు. చూడండి ఎంత బాగుందో. 2 తులాలు పెట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ అపిరెన్స్ వచ్చేస్తుంది.
సైడ్కి లక్ష్మీదేవి వచ్చింది.
అమ్మ
సైడ్కి లక్ష్మీదేవి వచ్చింది సార్.
సైడ్కి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు కదా ఇక్కడ. అవును, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్స్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. నెక్స్ట్ ఇదమ్మా
ఇది కూడా మనకు 17 గ్రామ్స్లో వస్తుంది.
17 గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. 22 క్యారెట్స్ 916 హాల్ మార్కెల బంగారం. మనకి ముకుందా జ్యువెలర్స్ అయితే షోరూమ్స్ వచ్చేసి kothapet, Kukatpally, Hyderabad, Khammam Wyra రోడ్లో ఉందండి. చాలా చాలా బాగుంది. సూపర్. నెక్స్ట్
ఇది కూడా 17 గ్రామ్స్లో వస్తుంది.
17 గ్రామ్స్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్
18 గ్రామ్స్.
18 గ్రామ్సా? ఒక నిమిషం. వావ్, చాలా బాగుంది అసలు. చూసారు ఎంత బాగుందో, సైడ్ అమ్మవారంతా వచ్చేసి చాలా బాగుంది అసలు. నాకు భలే నచ్చింది. ఇక్కడ కూడా ఇంకా డిజైన్ కూడా ఉంది చూడండి, సైడ్స్ కూడా ఎంత డిజైన్తో చక్కగా ఉందన్నమాట. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది అన్నాను 17 గ్రామ్స్ కదా?
17 గ్రామ్స్.
ఓకే
ఇది మనకు 19 గ్రామ్స్లో వస్తుంది. సైడ్కి పికాక్స్ వచ్చి మధ్యలో రూబీ స్టోన్స్ వచ్చాయి.
ఓకే డన్. ఇలా చూడాలి. ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో మన Mukunda jewellers first ever factory outlet అండి. సో అందుకే ఇక్కడ విఏ చాలా తక్కువ, 2 to 12% మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ ఉండవు. ఓకేనా? Thank you.